Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని హ్యాండ్ జాయింట్ ఎలా చేసుకోవాలి, నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా నేనైతే హ్యాండ్స్ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా హ్యాండ్స్ రెడీ చేసుకుని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే చూడండి, మీకు కటింగ్ వీడియో కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. అయితే చూడండి, హ్యాండ్స్ ఇలాగా కటింగ్ చేసుకున్నాను, లోతులు కూడాని చూసారు కదా, ఇలా ఎదురెదురుగుండా రావాలండి లోతులు కటింగ్ చేసుకున్నాక. చూసారు కదా, ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్ తీసుకోవాలండి. ఇలా బాడీ పార్ట్ తీసుకుని హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. అయితే లోతు మనకి ఫ్రంట్ పార్ట్లో ఉండాలండి. అలా చూసుకుని ఒరిజినల్ ఒరిజినల్ ఒకవైపు ఉండేలా చూసుకుని ఇలాగ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి షోల్డర్ జాయింట్ దగ్గర హ్యాండ్కి. ఇలా చేసుకున్న తర్వాత ఇవి ఇలా పట్టుకు చూసుకోవాలండి. బాడీ పార్టు మా హ్యాండ్ రెండు పట్టుకోవాలి సమానంగా. ఇలా పట్టుకుని చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుందండి. అయితే అక్కడ ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా వచ్చింది, అదైతే కటింగ్ చేసుకోవచ్చండి మనం స్టిచ్చింగ్ చేసాక. ఇప్పుడు రెండో వైపు కూడా ఎక్కిందా ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకోవాలండి. ఇక్కడ కూడా నాకు వన్ ఇంచు ఎగస్ట్రా ఉంది, పర్వాలేదు, రెండు సమానంగా వచ్చాయి. ఇలా చూసుకోవడం వల్ల మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం సైడ్ జాయింట్స్ వేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ షోల్డర్ దగ్గర పట్టుకుని ఇలాగా మనం రెండు రెండు కలిపి హ్యాండ్ బాడీ పార్ట్ కలిపి రెండు పట్టుకుని ఓ పావించు మార్జిన్తో స్టిచ్చింగ్ చేసుకురావాలండి. ఇవి రెండు మడికి సమానంగా పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. ఒక పావించు మార్జిన్తో స్టిచ్చింగ్ చేసుకురావాలండి, సరిపోతుంది. ఈ విధంగా మనం నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మన హ్యాండ్ దగ్గర ఎంత జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకుంటే అంత జా అంత బాగా వస్తుందండి హ్యాండ్. అయితే ఇక్కడ హ్యాండ్ మటుకు సాగదీయకూడదండి. అలాగే బాడీ పార్ట్ కూడా మనం ఎక్కువ సాగదీయకుండా ఎలాగుందో అలాగే క్లాత్ని ఫో పెట్టుకుంటూ సమానంగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకురావాలండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు రెండోసారి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడైతే రెండోసారి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగా హ్యాండ్ మటుకు రెండుసార్లు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే చాలామంది షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకుని మళ్ళీ రెండో వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటారు. అలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్ ముడతలు ఎక్కువ వస్తాయండి. అలా కాకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం పావించు మార్జిన్ పెట్టుకుంటే ఆ పావించు మార్జిన్తోనే మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటాము.
కాబట్టి అలా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోండి, మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్స్లో వీడియోస్ మటుకు నచ్చితే లైక్ ఇవ్వడం మటుకి మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీకు ఈ వీడియోస్ కానీ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే రెండో వైపు కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలండి. డబల్ స్టిచ్చింగ్ వేసుకొని వచ్చేయాలండి. చూసారు కదా, హ్యాండ్ జాయింట్ అయితే చేస్తాను, డబల్ స్టిచ్చింగ్ కూడా వేసుకున్నానండి. ఇక్కడైతే చూడండి, నేను హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ కోసం మనం క్రాస్గా తీసుకోవాలండి నెక్ ముక్కలు. అయితే మనకి పలకల మెడ, స్టార్ నెక్ అలాంటివి అయితే మటుకి స్ట్రైట్ ముక్కలు తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను రౌండ్ నెక్ తీసుకుంటున్నాను కాబట్టి ఇలా క్రాస్ ముక్కలు తీసుకోవాలి. మనం క్రాస్ తీసుకుంటేనే మనకి రౌండ్ నెక్ బాగా తిరుగుతుందండి. అయితే నేను ఒక స్కేల్ ఒక స్కేల్తో లైన్లు గీసుకుంటున్నాను ఇక్కడ. మీరు కూడా స్కేల్ ఉంటే స్కేల్తో ఇలా లైన్లు గీసుకోండి, సరిపోతుంది. అంతేగాని ఇది వన్ ఇంచ్ ఉండేలా చూసుకోక్కర్లేదు, ఎందుకంటే మనకు స్కేల్ కూడా ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. ఒక ఇలా స్కేల్తో గీసేసుకుంటే అంతేనండి. మనకి ఎన్ని కావాలో అన్ని పీసులు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం క్రాస్ పీసులు తీసుకుని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని నెక్కకి కటింగ్ చేసుకోవాలండి. ఇలా గీసుకుని ఏం లేదండి, క్రాస్ అయితే క్రాస్ పీసులు కటింగ్ చేసుకుంటారు, స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్ పీసులు కటింగ్ చేసుకుంటారు, అంతేనండి. అయితే ఇప్పుడు నాకు ఎన్ని కావాలో అన్ని ముక్కలు అయితే కటింగ్ చేసుకుంటాను.
అయితే ఇలాగ క్రాస్గా మెడ ముక్కలన్నీ కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అయితే మన ఛానల్ ఇప్పటి వరకు బ్లౌజుకి సంబంధించిన వీడియోస్ పెట్టానండి. అయితే నేను కొత్తగా టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే బేసిక్ నుంచి నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇప్పుడు నా ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ అసలు బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళ కోసం అండి. అసలు మాకు బ్లౌజ్ కటింగ్ రాదు, స్టిచ్చింగ్ రాదు అన్న వాళ్ళ కోసం పెడదాం అనుకుంటున్నానండి బేసిక్ నుంచి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మటుకి కామెంట్ చేయండి. అలాగే మీకు ఉపయోగపడుతుందంటే మటుకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇప్పుడు నేను పెడతాను టైలరింగ్ క్లాసెస్. అసలు మాకు బ్లౌజ్ కటింగు స్టిచ్చింగు రాదు అన్న వాళ్ళ కోసం అండి, బేసిక్ కూడా తెలియదు అన్న వాళ్ళ కోసమే ఈ వీడియోస్ పెడతానండి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మటుకి నా ఛానల్ని ఫాలో అవ్వండి.
అయితే ఇప్పుడు చూడండి, మెడ ముక్కలన్నీ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్స్ అన్నీ ఒకవైపు ఉండేలా చూసుకుని మొత్తం ఇలాగ మెడ ముక్కలన్నీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనకు సరిపడ మెడ ముక్కలు ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ తీసుకోవాలండి. బ్లౌజ్ తీసుకుని చూసారు కదా, మెడ ముక్కని మనం తీసుకోవాలి, స్టిచ్చింగ్ వైపే తీసుకోవాలండి మెడ ముక్క కూడాని. ఇలాగ రైట్ సైడ్ వైపు బ్లౌజ్కి పెట్టుకుని ఇది పావించు లోపలికి మడుచుకోవాలండి. ఇలా పావించు లోపలికి మడుచుకుని రైట్ సైడ్ వైపు మెడ ముక్క పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకురావాలండి. చూసారు కదా, ఒక పావించు మార్జిన్తో మొత్తం మెడంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే ఒక పాదం అనుకోండి,
అలాగైనా పర్వాలేదు, ఒక పావించు అయినా పర్వాలేదండి. ఒక పావించు మార్జిన్తో మొత్తం స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే ఇక్కడ మెడ ముక్కను కరెక్ట్గా పట్టుకోవాలి. అలాగే బ్లౌజును కూడా మెడ దగ్గర కరెక్ట్గా పట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పావించు మార్జిన్తో మొత్తంగా స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే మనం మెడ స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చాలామంది సాగదీస్తారు. అలా సాగదీయకూడదు. ఎందుకంటే మెడ మెడ పట్టి అయినా సాగదీస్తారు, లేకపోతే మనకి బ్లౌజ్ మెడ అయినా సాగదీస్తారండి. అలా కాకుండా రెండు సమానంగా పట్టుకుని ఎక్కడ సాగలాగకుండా రెండు సమానంగా పట్టుకుని స్టిచ్చింగ్ చేసుకురావాలండి నెమ్మదిగా. అలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకి మెడ రౌండ్ బాగా వస్తుందండి. అంతేగాని సాగదీసేస్తే మటుకి షోల్డర్ జారిపోతుంది, అలాగే మెడ లూజ్ వచ్చేస్తుంది, అంటే మెడ దగ్గర సాగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పావించి లోపల ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇప్పుడైతే మెడపట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి రౌండ్ బాగా తిరుగుతుందండి ఫోల్డింగ్ చేసినప్పుడు. ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలండి అన్ని చోట్ల. ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నప్పుడు మటుకు జాగ్రత్తగా స్టిచ్చింగ్ దగ్గర కటింగ్ రాకూడదు, అంటే కటింగ్ చేయకుండా జాగ్రత్తగా పై పైన స్టి కట్ కట్స్ ఇచ్చుకోవాలి. ఇలాగ రౌండ్స్ ఎక్కడ తిరిగితే అక్కడ కట్స్ ఇచ్చుకుని ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు నెక్ నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా మెడపట్టిని పైకి తీసుకోవాలి. ఇలా పైకి తీసుకుని ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. అయితే మనం పావించు మార్జిన్తో మెడపట్టి స్టిచ్చింగ్ చేసాం కదా, అదే పావించు మార్జిన్తో మనం మెడపట్టి ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మెడపట్టి వైపే స్టిచ్చింగ్ పడేటట్టు స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకురావాలండి మెడ, అప్పుడే మనకి రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ మనం సాగదీస్తూ స్టిచ్చింగ్ చేయకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకుని రావాలండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా మనం పావించి మార్జిన్ పెట్టుకున్నాం కదా, ఆ పావించే మెడపట్టి వెడల్పు ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనం లోపలికి హెమ్మింగ్ చేసినప్పుడు నీట్గా వస్తుందండి. ఎగురు దిగుడు రాకుండా మనకి మెడపట్టి ఒక పావించు మార్జిన్తో కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు మనకు ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఇలాగ మనం ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మదిగా రౌండ్లు తిరిగే చోట మనం క్లాత్ని తిప్పుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనం లాన్ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ వల్ల మనకి రౌండ్ కూడా బాగా తిరుగుతుందండి.
అంతేనండి, చివరి వరకు ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుని వచ్చేయడమేనండి. అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లాన్ ఎగస్ట్రా క్లాత్ ఉంటుందండి. వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేయగా మనకి లాన్ ఎగస్ట్రా క్లాత్ వస్తుందండి. మీకు చూపిస్తానండి స్టిచ్చింగ్ చేశాక. చూడండి, ఇలా చివరి వరకు మనం చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంతేనండి, మెడపట్టి స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, లాన్ ఎగస్ట్రా క్లాత్ వస్తుంది. స్టిచ్చింగ్ చేయగా మిగిలిన క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలండి, లేకపోతే నెక్ కట్ అయిపోతుంది. కాబట్టి నెక్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కటింగ్ చేసుకురావాలండి. ఇక్కడైతే నేను స్పీడ్గా పెట్టేసాను కాబట్టి మీరైతే నెమ్మదిగా కటింగ్ చేసుకుని రావాలండి. లేకపోతే మెడ కట్ అయిందంటే మొత్తం బ్లౌజ్ వేస్ట్ అయిపోతుందండి. కాబట్టి మీరు నెక్ కటింగ్ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మొత్తం ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసాను. ఇప్పుడైతే ఇది లోపల ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనం స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చింది ఇక్కడ, ఇలా నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే ఇది లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. అంతేనండి, మెడపట్టి అయితే స్టిచ్చింగ్ అయిపోయింది.
ఇప్పుడైతే హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసం ఒక అరించు లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఒక అరించు లోపలికి మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. హెమ్మింగ్ చేసుకునే బదులు మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలాగా lining blouse కాబట్టి స్టిచ్చింగ్ చేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం స్టిచ్చింగ్ చేస్తానండి హ్యాండ్స్. ఇలా హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ వేసుకోవాలండి. సైడ్ జాయింట్స్ కోసం అని నేను సంక దగ్గర ఎనిమిదిన్నర తీసుకుంటున్నానండి. అయితే నాకు సంక ఎనిమిదిన్నర వచ్చింది. ఆ సంక దగ్గర ఎనిమిదిన్నర, పైన హ్యాండ్ లూజు ఏడున్నర వచ్చిందండి. అక్కడ ఏడున్నర దగ్గర మార్కింగ్ చేసుకుని సంక దగ్గర ఎనిమిదిన్నర దగ్గర మార్కింగ్ చేసుకున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకురావాలండి. నడుం దగ్గరకు వచ్చేసరికి మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో అంత పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను టూ ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఆ టూ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోవాలండి నడుం దగ్గర. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి చివరి వరకుని. అయితే నేను రెండు వైపులా చూపించలేదండి, ఒకవైపే చూపించాను. ఇక్కడ చూడండి, నడుం కొలుచుకుంటున్నాను. నాకైతే ముప్పై ఐదు రావాలండి. ఇక్కడ ముప్పై ఐదు వచ్చిందో లేదో చూసుకోవాలి. అయితే ముప్పై ఐదు వచ్చిందండి, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది, పర్వాలేదు.
అయితే నడుం దగ్గర అందరికీ ఒకలాగే ఉండదండి. అలాంటప్పుడు మనం నడుం దగ్గర అయితే ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం నడుం సైజుని బట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి.